సిఎస్టి వెల్ఫేర్ మంత్రి అడ్డూరి లక్ష్మణ్ ఆర్ట్స్ కళాశాలకు సంబంధించిన ఆహ్వానించిన ఓయూ జిఎస్సి చైర్మన్ కొత్తపల్లి తిరుపతి తెలంగాణ వచ్చాక గడిచిన పదేళ్లలో ఏ ముఖ్యమంత్రి కూడా ఓయూలో అడుగు పెట్టడానికి ధైర్యం చేయలేదని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు కానీ నేడు సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు కోసం ఓయూ గడ్డ మీద అడుగు పెట్టారని అన్నారు సీఎం రేవంత్ పర్యటన ముగిసిన అనంతరం మంత్రి లక్ష్మణ్ ఓయూ జిఎస్సి చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ఆహ్వానం మేరకు ఆర్ట్స్ కళాశాల వద్దకు వచ్చి విద్యార్థి నేతలతో ఆర్ట్స్ కళాశాల వద్ద ముచ్చటించారు అనంతరం వారు మాట్లాడుతూ గత బిఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏనాడు విద్యార్థుల సమస్యలు పట్టించుకోలేదని ఆరోపించారు డిసెంబర్ తొమ్మిదవ తేదీలోపు ఓయూలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్ని తన దృష్టికి తీసుకువస్తే తొమ్మిదవ తేదీన ఓయూకు వచ్చి సమస్యలని పరిష్కరిస్తానని రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం గొప్ప విషయం అన్నారు దాన్ని ఒక మంత్రిగా తాను స్వాగతిస్తున్నానని తెలిపారు

దాదాపుగా పది సంవత్సరాలు పరిపాలన చేసి ఎవరు రాలేరు ఇక్కడ తెలంగా తెలంగాణ తెచ్చిందే సిటీ అని ప్రపంచం మొత్తము తెలంగాణ మొత్తం అని చెప్తుంటే ఓ మన ప్రాంత గవర్నమెంట్ టీఆర్ఎస్ ప్రభుత్వ గవర్నమెంటు ఉస్మాన్ సిటీ విద్యార్థుల గురించి కానీ ఉస్మానియా సిటీ ఈ సమస్యల గురించి కానీ పట్టించుకోవడం లేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా సిటీకి రావడము మా సమస్యలు పరిష్కరి పరిష్కరిస్తూ అనడము మరియు సిటీలో రెండు హాస్టర్లు ఓపెన్ చేయడం జరిగింది మరియు కొత్త పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది మరియు ఓవర్సీస్ అని పెల్లోర్షిప్ అండ్ సీఎం ఫెలోషిప్ అని పిహెచ్డీలకు పి పీజీ వాళ్ళకు దాన్ని ఇవ్వడం జరుగుతుంది ఇది సిటీ చరిత్రలో తెలంగాణ తెచ్చుకుందే తెలంగాణ తెచ్చుకున్నది మన సిటీ విద్యార్థులు పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడది అది ప్రపంచం మొత్తము తెలంగాణ సమాజము అందరికీ తెలుసు దీన్ని గత ప్రభుత్వం ఎవరు పట్టించుకోలేరు సీఎం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఈ శాఖకు సంబంధించిన ఈ హాస్టల్ ఓపెనింగ్ సంబంధించిన మరియు యూనివర్సిటీ మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అండ్ మిగలంగుల శాఖ మినిస్టర్ మన వడ్డూరి లక్ష్మణ గారు ఈ సార్ను తీసుకొని మన ఉస్మాన్ సిటీ డీసీ కావచ్చు మన ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్ కావచ్చు ఈ సార్వలను తీసుకొని దాన్ని ముందటు మన వడ్డూరి లక్ష్మణ ఈ సీఎం గారిని తీసుకురావడము దీ మేము చాలా సంతోషిస్తున్నాము ఉస్మానా సిటీలో చాలా పెండింగ్ సమస్యలు ఉన్నాయి ఉస్మాన్ యూనివర్సిటీ ప్రపంచంలో గొప్ప యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ ఉస్మాన్ యూనివర్సిటీ యొక్క హాస్టల్ ప్రారంభోత్సవంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వారి అంటే నీళ్ళు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ఏ ముఖ్యమంత్రి ఇక్కడ ఉస్మా యూనివర్సిటీలో కాలు పెట్టడానికి ముందుకు రావడానికి ఆలోచన చేయాలి ఆ రోజు ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు వారి జీవితాన్ని త్యాగం చేసి వారి జీవితాన్ని బలిదానం చేసి మన రాష్ట్రం వస్తే మా విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేసి ఎంతో కష్టపడి తల్లిదండ్రులు చదువుకోవాలని తల్లిదండ్రులు నమ్మకం పెట్టుకున్న ఆ విద్యార్థులు ఈ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులంతా కూడా ఉస్మందించు విద్యార్థులంతా కూడా తెలంగాణలో ముందు వరుసలో ఉన్న పరిస్థితులు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు రాజ్యం వెళ్ళినటువంటి పరి పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి కానీ అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా విద్యార్థుల భవిష్యత్తు పట్టించుకోలేదు ఒక ముఖ్యమంత్రి హోదాలో యూనివర్సిటీ రావాలి యూనివర్సిటీ కష్టసుఖాలు తెలుసుకుందామంటే కూడా ధైర్యం లేదు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక దళిత బల బడుగు వర్గాల బలహీన వర్గాల అన్ని వర్గాలకు మంచి చేయాలనే సంకల్పంతో మా ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద చదువుకున్న పిల్లల భవిష్యత్తు కష్టసుఖాలు నేరుగా తెలుసుకుందామని చెప్పి అది ఏదేమైనా కానీ అని చెప్పి ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత ఈ గడ్డపై అడుగుపెట్టి ఠాకూర్ స్టేడియంలో సుమారు ఈ విశ్వవిద్యాలయానికి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి ఏదైతే తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి విద్యార్థులకు గుర్తుకు తెచ్చుకుంటూ ఈ తెలంగాణ ఉద్యమం వచ్చిందంటే తెలంగాణ రాష్ట్రం ప్రజల యొక్క ఏ కష్టం వచ్చినా ఉస్మానియా విద్యార్థులు అటు చదువుకుంటూ ప్రజల ఫార్మల్గా అంటే భవిష్యత్తులో మీరు పెద్ద ఎత్తున ఇంజనీర్లతోని హయ్యర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో అధికారులతోని అంచనాలు తయారు చేసుకొని రండి డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ ముందే ఎలాంటి పోలీస్ ప్రకటింగ్ లేకుండా పెద్ద ఎత్తున విద్యార్థుల మధ్యలో నేను అక్కడికక్కడే ఆ పనులు నేను ప్రకటిస్తా అని చెప్పి మాట్లాడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక మంత్రిగా సోషల్ వెల్ఫేర్ గిరిజన శాఖ అదే డిజబుల్ లైన్ మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్గా ఒక సామాన్య కార్యకర్త ఒక మాదిగా వర్గంకెళ్ళి ఈరోజు ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నటువంటి నేను మనస్ఫూర్తిగా యావత్తు తెలంగాణ ప్రజల పక్షాన మా ముఖ్యంగా